పార్టీ తరపు నుంచే చేశాం. హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు, కేసు విచారణ చేసి నాలుగు వారాల్లోగా దాన్ని డిస్క్లో దాని తాలూకా వివరాలు బయటికి ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు వారు ఆదేశించారు.
పార్టీ తరపు నుంచే చేశాం.
దానికి అడ్వకేట్ కూడా మన మంగళగిరి వాస్తవ్యుడే, తుండూరు గ్రామం చల్లా అజయ్ కుమార్ అనే అడ్వకేట్, మేము పెట్టిన అడ్వకేట్. తరువాతను పోలీసు వారు ఏం చేశారంటే ఎంక్వైరీ తూతూ మంత్రం కింద చేసి three not section three not two కింద రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద దాన్ని క్లోజ్ చేశారు. మెజిస్ట్రేట్కి పంపించారు రిపోర్ట్. ఈయన మెజిస్ట్రేట్గా పనిచేసిన వ్యక్తి మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఎప్పుడు చేయాలి? ఇన్వెస్టిగేషన్లో I witness దొరకకపోయినా, ఆధారాలు దొరకకపోయినా, అలాగే ఫోర్సనిక్ ఎవిడెన్స్ దొరకకపోయినా, హత్య గావింపబడింది అని ఆధారాలు ఏవీ దొరకకపోయినట్లయితే దాన్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద క్లోజ్ చేస్తారు. ఇమీడియట్గా మేము దాన్ని ప్రతిఘటించాము. మా లీగల్ సెల్ శ్రీకాకుళం జిల్లా madam Jyotirmayi advocate protest petition file చేశాం మ్యాజిస్ట్రేట్ ముందు. మేము దీనికి ఒప్పుకోవటం లేదు, ఈ ఇన్వెస్టిగేషన్కి ఒప్పుకోవటం లేదు అని చెప్పి. అలాగే మధ్యలో ఎస్పీని కూడా మా జనసేన నాయకులు కలియడం జరిగింది. కలిసి పోలీసు వ్యవస్థ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఆ కుర్రవాడు ఎలా చనిపోయాడు అన్నది వెలికి తీయవలసినటువంటి బాధ్యత పోలీసు డిపార్ట్మెంట్ మీద ఉంది అని చెప్పడం జరిగింది. ప్రొటెస్ట్ పిటిషన్కి అనుగుణంగా మెజిస్ట్రేట్ వారు ఎస్పీకి డైరెక్షన్ ఇచ్చారు, మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయమని. ఇప్పుడు ప్రజెంట్ రీఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇది వాస్తవం, ఇది జరిగినది, యథావిధంగా జరిగినటువంటి సంఘటనలు. దీనికి ఆయన వక్రీకరించి ఏదేదో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఇన్వెస్టిగేషన్ మెజిస్ట్రేట్ కంట్రోల్ ఇన్వెస్టిగేషన్లో ఉండేటప్పుడు ఆ రోజు ఇరవై ఒకటిలో తమరు ఉంటిరి కదా, తమ పార్టీ ఉంది కదా ఈ రాష్ట్రంలో, ఏ రోజైనా మాట్లాడారా మీరు? నువ్వల రేవు మువ్వల గణే ఆయన చనిపోయినటువంటి గణేష్ గురించి ఏ రోజైనా మీరు మాట్లాడారా? మాట్లాడలా.
ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, నాలుగు సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉంటప్పుడు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు ఈ మేధావి. కూర్చొని ఇప్పుడు మరి ఈయనకి ఏ టర్నకి ప్రాజెక్ట్ వచ్చిందో నాకైతే తెలియదు. ఆయన మాట్లాడే తీరు, విధానము, అభినయము చూస్తే నాకు అనిపిస్తుంది ఈయనకు ఒక టర్నకీ కాంట్రాక్ట్ ఏదో వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడము, జనసేన పార్టీలో సీనియర్ నాయకుల మీద బురద జల్లయ్యే కార్యక్రమం ఈయనకి అప్పచెప్పినట్టు ఉన్నారు ఎవరో. వీరి అభిమాన పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏదో టాస్క్ అప్పచెప్పినట్టున్నారు. ఎవ్రీ టైం పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఎవరో జాయిన్ అయ్యారంట. దానేటి శ్రీధర్ అనే వ్యక్తి, ఆయన గురించి నీకేం తెలుసు? రెండు వేల పద్దెనిమిదిలోనే మా పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చాడు ఆయన. రెండు వేల పద్దెనిమిదిలోనే. ఆ కాలేజీ మేనేజ్మెంట్ ఎవరున్నారో మీకు తెలుసా? ఆ విద్యార్థికి న్యాయం చేయాలని ఏమైనా మీరు పోరాడారా? సాక్షాత్ ఆ విద్యార్థి తల్లిని వైజాగ్ నుంచి వెహికల్ పంపించి తీసుకొచ్చి విశాఖపట్నంలో ప్రెస్ మీట్ పెట్టించి జరిగిందంతా కూడా ప్రెస్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయించాము మా పార్టీ ఆఫీసులో. అడుగడుగున క్షణ క్షణం రణస్థలంలో మా యువ యువ మీటింగ్ జరిగేటప్పుడు, యూత్ మీటింగ్ జరిగేటప్పుడు అదే డయాస్ మీద ఆర్థికంగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాన్ని ఆదుకునే వాస్తవం మీకు తెలీదా? తెలియకపోతే తెలుసుకోండి. అంతేగాని అవాకులు చెవాకులు పేలి నువ్వు ఎవరినో సంతృప్తి పరచడానికి మాట్లాడుతున్నట్టుంది మిస్టర్ శ్రవణ్ కుమార్ గారు, పద్ధతి కాదు. మీరు ఒక న్యాయ వ్యవస్థలో పనిచేశారు, మీరు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఇది కరెక్ట్ కాదు. పార్టీ మీద అభూత కల్పనలు చేసి మీరు ఈ రకమైన ఆరోపణలు చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు మీ మాటల్ని నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకు అంటే మీరే ఒక ఓసర వెళ్ళి పచ్చకామెరలోడికి అంతా పచ్చగా కనబడుతుందని మన తెలుగులో ఒక సామెత ఉంది. నువ్వు ఒక ఓసర వెళ్ళేవి, ఎన్నికల వరకు నువ్వు ఎక్కడున్నావు, ఎన్నికల తరువాత ఎందుకు మారావు, ఇదంతా ప్రజలకు తెలుస్తుంది, ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు మొ మొదటగా ఒక ఇంటలెక్చువల్గా మాట్లాడితే ఆదరిస్తారు, కానీ స్వార్థపూరితము కుట్రపూరితమైన మాటల్ని ప్రజలు ఇప్పుడు ఆదరించరు.
చాలా చాలా పెద్ద పెద్ద డైలాగులు ఆయన వేశాడు ఆ మీటి ప్రెస్ మీట్లో. ఏమిటి అట, దళితులు, వెనుకబడిన జాతులు. ఏమండి, దళిత మధ్య సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడుతూ మళ్ళీ స్కిప్ అయ్యాడు ఆయన తెలివితేటలుగా. సుగాలి ప్రీతి కేసు మొదట ఆర్గ్యూ చేసింది ఎవరు? హైకోర్టులో కేసు టేకప్ చేసింది ఎవరు? మీరు కాదా? మీరు కాదా? తరువాత ఆవిని నీ ఫైల్ నువ్వు పట్టుకెళ్ళిపో ఎందుకు అనవలసి వచ్చింది? ఆమె మరి ట్రైబల్ అమ్మాయి కదా. నీకు దళిత సామాజిక వర్గం మీద అంత అభిమానం ఉంటే ఆ కేసుని నిస్సిగ్గుగా ఎవరి ప్రలోభాలకి ఎవరి ఒత్తిడికి లొంగి మీరు విడిచిపెట్టేసి ఒక గమ్యము లేని ఒక మహిళ రోడ్డు మీద విడిచిపెట్టేశావే, ఆ రోజు మేమే ఆ కేసుని ఒక మంచి లాయరు, అది అది కూడా చల్లా అజయ్ కుమార్ అనే అడ్వకేట్, ఆయనకే అప్పచెప్పి పాపం ఈ పేద మహిళ అన్యాయం గురైంది, ఈ కేసు నువ్వు తీ తీసుకోవాలని చెప్పి మేము చేశామే. నీ ఆఫీసు నుంచే నా మా జన సైనికుడే ఆ పేపర్లు కట్లన్నీ తెచ్చారు. అది వాస్తవం కాదా శ్రవణ్ కుమార్ గారు? ఓ చాలా చెప్తున్నావు, దళిత సామాజిక వర్గం మీద ప్రేమ ఉన్నదని చాలా అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఈరోజు బీసీ సామాజిక వర్గాన్ని నేను ఆదుకుంటాను అంటున్నా, మంచిది. బీసీలు దళితులు ఎవరైనా మ్యూటెడ్ అండ్ డంబడ్ పీపుల్ ఎవరికి ఏ బాధలు వచ్చినా మనందరం ఆదుకుందాం, అదే దాన్ని స్వాగతిస్తాను నేను. కానీ రాజకీయ లబ్ధి కోసం జనసేన పార్టీని కించపరచడానికి కోసం మా అధ్యక్షుల వారిని మీరు ఏదో అవాకులు చవాకులు పేలి వందల కోట్లే మాట్లాడుతున్నావే, ఎందుకంటే మీ అభిమాన పార్టీకి అది అలవాటు. మీ అభిమాన పార్టీకి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు వాళ్ళ సున్నాలే పెరుగుతుంటాయి. ఆ లిటరేచర్ వచ్చేసినట్టుంది తమరికి. కొద్దిగా చెక్ చేసుకోండి, లాంగ్వేజ్ చెక్ చేసుకోండి. ప్రతి అటు అడుగడుగున పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి న్యాయం జరగాలనే ఆ నాలుగు సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్లో మేము చేశాము. ఇప్పుడు అది లీగల్లో పడింది, రీఇన్వెస్టిగేషన్లో పడింది. ఒకసారి కోర్టు మ్యాటర్ని కోర్టు పరిధిలో ఉండేటప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయో మీకు తెలీదా? మీరు కోర్టు మెజిస్ట్రేట్ చేశారు కదా, ప్లస్ అడ్వకేట్గా ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, మీకు తెలియదా?
వచ్చాక ఏం చేశారు, వచ్చాక ఏం చేశారు అని ఈ ఈ తంతు మా డైలాగులు వేస్తున్నావు. దేనికోసం, దేనికి ఉద్దేశించి? ఈ మధ్యలో గమనిస్తున్నాను మీ యాటిట్యూడ్. ఎవ్రీ టైము పవన్ కళ్యాణ్ గారిని మీరు ఆరోపణలు చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఆరోపణలు చేస్తే మీరు పెద్ద నాయకుడు అవరు. జై భీమ్ భారత్ యాక్సెస్ పార్టీ అధ్యక్షుడికి చెబుతున్నాను మీ ద్వారా, పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేస్తే మీరు పెద్ద నాయకుడు అవరు.
ये है ओला।
ప్రజాక్షేత్రంలో రండి, పనిచేద్దాం, రుజువు చేసుకోండి. అంతేగాని ఎవరి తరపునో ఇక్కడ వకాలత పుచ్చుకొని, మీకు వకాలత పుచ్చుకొని హైకోర్టులో వాదించడం అలవాటు ఉంది, అడ్వకేట్గా అది వృత్తి ధర్మము. మీరు ఇక్కడ వకాలత పుచ్చుకొని ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇది అనైతికం, అమానుషం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మా పార్టీ అధినేత జోలికి వచ్చేటట్టయితే, అభూత కల్పనలతో మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడేటట్టయితే మేమైతే సహించేది లేదు, సహించేది లేదు. రండి, వాస్తవాలు మాట్లాడుకుందాం డిస్కషన్కి. అంతేకాని మీకు ఇవేవీ తెలియదు. హైకోర్టులో కేసు వేయించింది మేము, హైకోర్టు డైరెక్షన్ తెచ్చింది మేము, రీఇన్వెస్టిగేషన్కి ఎస్పీ కల రిక్వెస్ట్ చేసింది మేము, మెజిస్ట్రేట్కి రీఇన్వెస్టిగేషన్ చెయ్యాలి, సరైన ఇన్వెస్టిగేషన్ జరగలేదు అని చెప్పి అడ్వకేట్ని పెట్టి వాదింపించింది మేము. ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇవేవీ చేయనట్టు ఇప్పుడు తమరేదో ఉద్ధరించడానికి వచ్చినట్టు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మీరు దయచేసి ఈ ఈ రకమైనటువంటి పాలిటిక్స్కి you are an intellectual అనుకుంటున్నాను నేను. ఆ ఇంటలెక్చువల్ వేవ్ లెంగ్త్తో మాట్లాడడం అలవర్చుకోండి. అంతేగాని ఏది మాట్లాడినా చెల్లుతుంది, ఒక బట్ట బట్ట కాల్చి ముఖం మీద పడిస్తే మనం పెద్దోళ్ళం అవుతాము. మీకు ఎన్ని వచ్చాయి వ్యూస్? వ్యూస్ కోసమా ఈ మాటలు మాట్లాడుతుంది? నేను చూశాను, రెండు రోజుల్లో రెండు వేల ఏడు వందల ముప్పై వ్యూస్ వచ్చాయి మీకు, అంతే. లేదు మీరేమైనా కాంట్రాక్ట్ తీసుకున్నారా మీ అభిమాన పార్టీ దగ్గర నుంచి, నేను పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెస్ మీట్లు పెట్టి దాడి చేస్తుంటాను అని చెప్పేసి? ఇది ప్రజలకు చెప్పాలి. మీరు మీరు ఊసరవిల్లి వేషాలు వేసి ఎవరినండి ఊసరవిల్లి అంటారు? మీరు ఎలక్షన్ వరకు ఒక ఒక మాట మాట్లాడారు, ఎలక్షన్ ముందు నుంచి వెంటనే స్వరం మార్చేశారు. ఎవరు ఊసరవిల్లి? త్రీ not two కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, కానీ అక్కడ సాక్షులు తారుమారు చేశారు. ఎవరు చేశారు? వైసీపీ నాయకులు. ఆ రోజు మీరేం మాట్లాడలేదు.
మేమే మాట్లాడాం, పోరాటం చేశాం, ధర్నాలు చేశాం. ఎందుకంటే ఆ నువ్వలరేవు గ్రామంలో ఎయిటీ పర్సెంట్ జనసేన ఓటర్స్ వాళ్ళు ఈ రోజుకి కూడా. అందుకు ఆ బాధ్యతతో మేము ఇరవై ఏడుని చనిపోతే ఫస్ట్ తారీఖుని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళా, ఆ తల్లిని ఓదార్చా. ఆ తల్లి ఒకటే అన్నది, ఎన్నో ప్రలోభాలు పెట్టారు నాయన, డబ్బు నేనేం చేసుకుంటాను, నా కొడుకు ఎలా చనిపోయాడో తెలియాలి నాకు, నేను చచ్చిపోయే ముందు తెలియాలి. అది ఆ తల్లి అన్న మాట. దానికి మేము కట్టుబడి ఉండే మేము చేస్తున్నాం. నువ్వు మధ్యలో దూరి మధ్యలో దూరి నువ్వేదో చేసేస్తున్నట్టు ఎవరో జిరాక్స్లు తీసిన పేపర్లు పట్టుకొని ప్రెస్ ముందనమాట ఆ ఛానల్ ఏదో ఛానల్ మీ అభిమాన పార్టీ ఛానల్లో మీరు మాట్లాడితే ఈ ప్రజలు, రాష్ట్ర ప్రజలకి నిజాలు మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ చాలామందికి తెలుసు, మరొకసారి పునరుద్ఘాటిస్తున్నాను. ఎవరు ఈ పార్టీలోకి వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు భావజాలు నచ్చే వస్తారు. పార్టీకి నచ్చితేనే తీసుకుంటారు, అది కూడా ఉంది. అది మీకు తెలీదు, మీరు గమనించరు. అంతేగా తప్ప దానికి బోడుగుండికి మోకాలకి ముడేసినట్టు ఆయన ఎవరో మా పార్టీలో జాయిన్ అయితే ఆయన ఈ కాలేజీ ఓనరు అందుకు తీసుకున్నారు. ఏం మాట్లాడతారండి? పిచ్చా వికారమా? వాస్తవాలు మాట్లాడండి ప్రజలకు. వాస్తవాలు మనలాంటి ఎడ్యుకేటెడ్ విద్యావంతులు మేధావులమి ప్రజలకు వాస్తవాలు తెలియచేయాలి. అంతేగాని మీరు ఇలాంటి అబద్ధాలు, అభూత కల్పనలు, ఈ మాయ మాటలు, ఇది ఇది సంస్కృతి కాదు ఇది. కాబట్టి ఇక్కడి నుంచైనా మీరు బుద్ధి మార్చుకోండి. జనసేన పార్టీని విమర్శిస్తే మీ పార్టీ ఏమి ఎదిగిపోదు, లేదు అంటే మీ అభిమాన పార్టీ ఏమి ఎదిగిపోదు, మీ అభిమాన పార్టీ ఎదిగిపోదు. ఆ టాస్క్కు మీరు ఏవైనా మీరు టర్న్కి కాంట్రాక్ట్ తీసుకుంటే మీరు పద్ధతిగా మాట్లాడితే మంచిది, కానీ వ్యక్తిగత విమర్శలు దాడులు చేస్తే మేము కూడా తీవ్రంగా స్పందిస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకి అతను మాట్లాడిందంతా కూడా కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలు, వాస్తవ విరో విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడారని తెలియజేసుకుంటూ అసలు ఈ కేసులో ఏం జరిగింది అని మీ దృష్టికి, మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టి అందరికీ కూడా నేను తెలియజేయడం వచ్చి, నువ్వు అందులో ప్రశ్నించావే శివశంకర్ గారు ఆ రోజు ధర్నా చేశారు, ఈరోజు ఏమైపోయారని. ఎక్కడ ఏమీ అయిపోలేదు. శివశంకర్ గారు ఆ రోజు ఎలాగున్నారో జనసేన పార్టీలో ప్రతి నాయకుడు ఏ ఆ రోజు ఎలాగున్నారో ఈ రోజు అలాగే ఉన్నారు. మారింది మీరే, మారింది మీరే. నాట్యాలు చేశారు, భరతనాట్యం, కూచిపూడి, కథకళి ఆడుతున్నారు మీరే. మేము మాత్రము ఒకే పద్దాలో, ఒకే పోరాట పటిమలో విలువలతో కూడిన రాజకీయాలు తీసుకురావాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీ స్థాపించారో ఆయన అడుగుజాడలో మేము నడుస్తున్నాం తప్ప మీలాగా ఈ డ్యాన్స్ మాస్టర్లుగా మేమేం బిహేవ్ చేయట్లేదనే విషయం తెలుసుకోండి. మీకు ఇంకా దీని మీద డౌట్లు ఉంటే విషయ పరిజ్ఞానాన్ని తీసుకోండి. మీరు ఒక అడ్వకేట్గా, హైకోర్టు అడ్వకేట్ కదా, మేము కూడా నేను కూడా హైకోర్టు ప్రాక్టీసింగ్ అడ్వకేట్నే. కాబట్టి విషయ పరిజ్ఞానం తీసుకోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని విషయం మీకు తెలియజేసుకుంటూ, ఇది రాజకీయాల్లో విలువలతో ఉండాలి, ఇది మంచి సంస్కృతి కాదు. మీ మాస్టర్ని ఎవరినో సంతృప్తి, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడానికి మీరు ఇలా మాట్లాడుతున్నారేమో, అది కరెక్ట్ కాదు అని మీకు హితవు పలుకుతూ మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి జరిగిన వాస్తవాల్ని దృష్టికి తీసుకురావడం మా విధిగా, పార్టీ బాధ్యతగా మీ ముందు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో తెలియజేసుకుంటాం. Thank you, thank you very much.
దేశంలో హిందుత్వ భావన బాగా బలపడుతోంది. మనం హిందువులం, మనం ఐక్యంగా ఉండాలి, మన సంస్కృతిని మనం రక్షించుకోవాలి, జరిగిన నష్టాన్ని భర్తీ చేసుకోవాలి. ఇది హైందవ దేశం అనే భావన జనంలో బాగా నాటుకుంది. ఈ క్రెడిట్ నరేంద్ర మోడీకే దక్కుతుంది. స్వాతంత్రం తర్వాత ఒక మూల సిద్ధాంతాన్ని ఇలా జనంలోకి తీసుకెళ్లడం, ఒకే భావనపై జనాన్ని మొత్తం ఏకం చేయడం మోడీ హయాంలో మాత్రమే జరిగింది. దీనివల్ల పరోక్షంగా రాజకీయ లబ్ధి జరిగితే జరిగిండొచ్చు. కానీ మనం హిందువులం, ఇది మన ధర్మం, ఇది మన ఆచారం, ఇది మన సంస్కృతి, దీన్ని మనం పరిరక్షించుకోవాలి అనే భావన, ఆలోచన జనంలో బాగా పెరిగింది. దీంతో హిందూ మతం గురించి చర్చించుకోవడానికి గాని, హిందువులం అని చెప్పుకోవడానికి గాని జనం గర్వపడుతున్నారు, భావోద్వేగంతో మాట్లాడుకుంటున్నారు కూడా. ఆలయాలు, పూజలు, సంస్కారాలు జరిపించేందుకు, చేసేందుకు కూడా ఒకప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇదే అంశంపై ఇవాల్టి చైర్మన్స్ డెస్క్ చూద్దాం. హిందూ జాతీయవాదం ఒకప్పుడు దేశంలో ఒక వర్గం భావజాలం. కానీ ఇప్పుడు అది ప్రధాన స్రవంతిగా మారింది. మోడీ వచ్చాక అలా మార్చారు. పదేళ్లుగా దేశ ప్రధానిగా కొనసాగుతున్న మోడీ హిందువుల్ని ఏకం చేశారనడంలో సందేహం లేదు. అసలు హిందూ మతంపై హిందువుల ఆలోచనల్నే ఆయన సమూలంగా మార్చేశారు. దేశంలో ప్రధాని అత్యున్నత పదవి, ఆ స్థాయిలో ఉన్న మోడీ బహిరంగ సభల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో హిందూ మతం గొప్పతనం గురించి చెప్పడం, స్వయంగా సంస్కృతి సంప్రదాయాలను ఆచరించడంతో హిందువుల భావనలో బాగా మార్పొచ్చింది. నేను హిందువును, నాది హైందవ దేశం అనే భావనకు బలం చేకూరింది. దేశంలో గతంలో మతం గురించి మాట్లాడుకోవడానికి అసహనంగానూ సిగ్గుగానూ ఫీలయ్యేవారు. అంతేకాదు, ముఖ్యంగా నేను హిందూని అని చెప్పుకునేందుకు కొంత భయపడేవారు కూడా. అసలు ఆ ప్రస్తావన అవసరమా అన్నట్టు ఉండేవారు. ఇప్పుడు మేము హిందువులము అని చెప్పుకునేందుకు చాలా గర్వపడుతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే దేశంలో హిందుత్వ పునరుజ్జీవం పొందింది. హిందూ జాతీయవాదం ఒకప్పుడు దేశంలో ఒక అంచు భావజాలం, కానీ ఇప్పుడు అది ప్రధాన స్రవంతిగా మారింది. మోడీ వచ్చాక అలా మార్చారు.
అసలు హిందూ మతంపై హిందువుల ఆలోచనల్నే ఆయన సమూలంగా మార్చేశారు. దేశంలో ప్రధాని అత్యున్నత పదవి. ఆ స్థాయిలో ఉన్న మోడీ బహిరంగ సభల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో హిందూ మతం గొప్పతనం గురించి చెప్పడం, స్వయంగా సంస్కృతి సంప్రదాయాలను ఆచరించడంతో హిందువుల భావనలో బాగా మార్పొచ్చింది. నేను హిందువును, నాది హైందవ దేశం అనే భావనకు బలం చేకూరింది. ఓ రకంగా చెప్పాలంటే దేశంలో హిందుత్వ పునరుజ్జీవం పొందింది. ఐదు వందల సంవత్సరాల క్రితమే అయోధ్య ఆలయాన్ని ధ్వంసం చేసిన దాని పునర్నిర్మాణం మాత్రం ఇప్పుడు జరగడంతో జనంలో రాముడిపై, హిందుత్వంపై మరింత ఆదరణ పెరిగింది. హిందూ మతం విషయంలో కొన్నాళ్ల క్రితం వరకు సంకుచితంగా ఆలోచించే వాళ్ళు ఇప్పుడు కాస్త బహిరంగంగా మాట్లాడేందుకు మేము హిందువులం, మేము ఇలా చేస్తాం, అలా చేస్తాం, మేము వీటిని ఆచరిస్తామని చెప్పుకోవడానికి గర్వంగా భావిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వాలు సైతం కుహనా లౌకికవాదాన్ని అనుసరించకుండా హిందూ మతం విషయంలో స్పష్టంగా ఉన్నాయి. ఓట్లు పోతాయనో, ఈ వర్గం చేజారిపోతుందనో, ఆ వర్గం కలసిరాదనో ఇలాంటి కుహనా భావజాలాన్ని ప్రదర్శించకుండా ఈ దేశం యొక్క ప్రాచీన మతం, విధానం, ఆచారం, సంస్కృతి ఇవంటే స్పష్టంగా ఎలాంటి తడబాటు లేకుండా ప్రజలకు ఒక సందేశాన్ని ఇస్తున్నాయి. అయోధ్య ఆలయాన్ని పునర్నిర్మించినప్పుడు ప్రధాని మోడీ పదకొండు రోజులు ఉపవాసం చేసి పదకొండు రాష్ట్రాల్లో వివిధ ఆలయాల్లో పూజలు చేసి ఆ తర్వాత అయోధ్య ఆలయ ప్రారంభానికి వెళ్లారు. ఒక దేశ ప్రధాని ఒక దేశ అత్యున్నత వ్యవస్థ ఆచరిస్తోన్న విధానాన్ని జనం బహిరంగంగానే అనుసరిస్తారు, గర్వంగా చెప్పుకోగలుగుతారు. సెక్యులర్ విధానానికి ఎలాంటి హాని చేయకుండానే మన మతం గురించి మనం చెప్పుకోవడం తప్పు కాదనే భావనను జనంలోకి బాగా తీసుకెళ్లగలిగారు మోడీ. హిందువునని చెప్పుకున్నంత మాత్రాన, హైందవ సంస్కృతిని పాటించినంత మాత్రాన లౌకికత్వానికి ఏం భంగం రాదని మోడీ ఆచరణాత్మకంగా నిరూపించారు. లౌకికవాదం అంటే అన్ని మతాలను గౌరవించడమే కాని సొంత మతం ఏదో చెప్పుకోవడానికి సిగ్గుపడటం, భయపడటం కానే కాదనే సందేశాన్ని బలంగా జనంలోకి తీసుకెళ్లారు. ఆధునిక భారత చరిత్రలో హిందూ మతంపై ఈ స్థాయిలో ప్రభావం చూపిన నేత లేరంటే అతిశయోక్తి కాదు. ఘనమైన వారసత్వం, చరిత్ర ఉన్న హిందువులు గర్వంగా తమ మతం గురించి చెప్పుకోవాలనే ప్రేరణ ఇచ్చారు మోడీ. మన గురించి మనం చెప్పుకోకపోతే ప్రపంచానికి ఎలా తెలుస్తుందనే సందేశం ఇచ్చారు. హిందువులు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని, ఇది హిందూ దేశమని మోడీ చాటి చెప్పారు. మోడీ రాకముందు హిందూ మతం లేదని కాదు, హిందువులు పూజలు చేయలేదని కాదు, కానీ బలమైన నేత స్ఫూర్తిగా ఉంటే ఖచ్చితంగా చెప్పుకోదగ్గ మార్పు వచ్చింది. ఆ మార్పే ఇప్పుడు దేశంలో స్పష్టంగా కనిపిస్తోంది. పూజలు పునస్కారాలకు ఎక్కడా లేని ప్రాధాన్యత పెరిగింది. ఆలయాలకు భక్తుల రాక పెరిగింది. హిందూ ఆచారాలు సంప్రదాయాల గురించి తెలుసుకునే ఆసక్తి పెరిగింది. ఇలా ఒకటేంటి, హిందూ మతం, హిందుత్వానికి సంబంధించిన అన్ని విషయాలపైన హిందువులు మరింత ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. మా సంస్కృతి ఇది అని గర్వంగా చెప్పుకుంటున్నారు.
గతంలో కొనసాగి మధ్యలో నిలిచిపోయిన ఆచారాలన్నీ మళ్లీ పురుడు పోసుకుంటున్నాయి. మొత్తం మీద హిందుత్వ కొత్త శోభను సంతరించుకుంది. హిందూ మతంలో కొత్త శకం మొదలైంది. హిందువుల్లో భావోద్వేగం బాగా పెరిగింది. గతంలో జరిగిన నష్టాల గురించి చెబితే ఆ నష్టం భర్తీ చేయాలనే ఆలోచనతో ఉంటున్నారు. అసలు ఎవరూ చెప్పకముందే ఎక్కడో మారుమూల ఆలయాలకు చరిత్రలో జరిగిన నష్టాల్ని తవ్వితీసి మరీ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. మోడీ నేతృత్వంలో హిందూ మతానికి తిరుగులేదనే భావన రావడంతో మతాన్ని రక్షించుకునే పనులన్నీ ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. ఇంతకుముందు హిందుత్వపై ఆసక్తి లేనివారు కూడా ఇప్పుడు కొత్తగా ఆసక్తి పెంచుకుంటున్నారు. యుగ యుగాల హైందవ వారసత్వానికి తాము ప్రతినిధులమని చెప్పుకుంటున్నారు. ఎవరికి వారే వ్యక్తిగత స్థాయి నుంచి సామాజిక స్థాయి వరకు హిందూ మత కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాలు పంచుకుంటున్నారు. పండుగలు, ఉత్సవాలు, వేడుకల్ని వీలైనంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎక్కడ వీలైతే అక్కడ హిందూ మతం గొప్పతనం గురించి చెప్పడానికి.